నమస్తే, welcome to ధర్మయుద్ధం. నేను మీ journalist Siddhu. Exactly last year ఇదే టైంలో all eyes on Bangladesh అనేసి కొన్ని సిరీస్లు చేసామన్నమాట. బంగ్లాదేశ్లో హిందువుల పైన దాడులు ఎలా జరుగుతున్నాయి అనేసి, అసలు బంగ్లాదేశ్లో జరిగింది పూసగుచ్చినట్టు మీ అందరి దాకా తీసుకొచ్చినాం. సరే, లాస్ట్ ఇయర్ చేసిన వీడియోస్ అలా పక్కన పెట్టేయండి. లాస్ట్ ఇయర్ తర్వాత కొన్ని సమీకరణలు మారాయి. ఆ తర్వాత బంగ్లాదేశ్లో ఉన్న రాడికల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు హిందువుల్ని ఇబ్బంది పెట్టకుండా కామ్ అయిపోయారు అనేసి అనుకున్న తరుణంలోనే exactly last year December, November డిసెంబర్లో ఏదైతే సంఘటనలు జరిగాయో, సో షేక్ హసీనా వెళ్ళిపోయిన తర్వాత సేమ్ అలాంటి సంఘటనలే ఇప్పుడు బంగ్లాదేశ్లో మళ్ళీ జరుగుతున్నాయి. బంగ్లాదేశ్లో ఇప్పుడు జరిగింది లాస్ట్ ఇయర్ ఏదైతే జరిగిందో అంతకన్నా ఎక్కువ అనుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మనం ఒకసారి చదివితే bangladesh violence వీడియో ఒకటి సర్క్యులేట్ అవుతుంది. బంగ్లాదేశ్లో దారుణం, హిందువును చంపి చెట్టు కట్టి నిప్పు పెట్టిన కిరాతకులు. ఇది న్యూస్ ఎయిటీన్ కి సంబంధించిన వెబ్ పోర్టల్లో మనకు కనిపించిన న్యూస్. ఎయిటీన్లోనే కాదు, ఇది ఇంటర్నేషనల్ వైడ్ గా చాలా స్ప్రెడ్ అయింది అనమాట. నిజంగానే హిందువుల పైన అంతటి ఆకృత్యాలు జరుగుతున్నాయా? ఇదంతా ఈ గోధి మీడియా లేకపోతే ఈ ఆర్ఎస్ఎస్ కి సంబంధించిన వాళ్ళు భక్తులు అనేసి కొంతమంది అంటుంటారు కదా, సో అలాంటి వాళ్ళు సృష్టించిన న్యూస్లు అనేసి చెప్పుకొని వచ్చే వాళ్లకు ఈ వీడియో అంకితం చేస్తున్నా. ఎందుకంటే సిగ్గు శరం ఏమన్నా ఉంటే ఈరోజు ఈ వీడియో పూర్తిగా చూడండి మీరు. అక్కడ హిందువుల పైన దాడులు జరుగుతున్నా కూడా ఎలాంటి దాడులు జరగట్లేదు అనేసి దుప్పటి కప్పేసుకొని పడుకునే మీరు ఈరోజు ఈ వీడియో పూర్తిగా చూడాలి. బంగ్లాదేశ్లోని మమెన్ సింగ్ లో deepu chandra das హత్య, ఢాకాలో ప్రథమ్ ఆలో డైలీ స్టార్ పై దాడులు, అవి అక్కడ పేపర్స్ అన్నమాట. షరీఫ్ ఉస్మాన్ హది మరణంతో అల్లర్లు జరిగాయి. ఎక్కడ? బంగ్లాదేశ్ లో. షరీఫ్ ఉస్మాన్ ఎవరు? ఈ షరీఫ్ ఉస్మాన్ ఈ షరీఫ్ ఉస్మాన్ హది ఎవరు కూడా మనం మాట్లాడుకోవాలి. గత కొన్ని రోజుల కింద అజ్ఞాత వ్యక్తులు ఆయన్ని రోడ్డు పైన, నడి రోడ్డు పైన కాల్చి చంపేసిండ్రు. ఆయన్ని భారత్ కి సంబంధించిన స్పై ఏజెన్సీస్ వాళ్ళు చంపేశారా లేకపోతే పాకిస్తాన్ కి సంబంధించిన ఐఎస్ఐ వాళ్ళు చంపేశారా అన్నది ఇంకా ఒక కొలిక్కి రాలేదు. కనీసం వాడిని చంపిన శత్రువులు ఎవరో కూడా తెలియదు. అలాంటి తరుణంలో వీళ్ళందరూ రోడ్డు పైకి వచ్చేసిండ్రు. రోడ్డు పైకి వచ్చేసి రోడ్డు మీద కనిపించిన వాళ్ళందరినీ, అంటే హిందువులు ఎవరన్నా కనిపిస్తే వాళ్ళని చంపుతూ వెళ్తున్నారు అనమాట. ఒక ఇమేజ్ ఇక్కడ నా వెనకాల ఉంది. అంటే నిజంగా అక్కడ ఎలా చంపారు అన్నది ఇక్కడ ఒక ఏ జనరేటెడ్ ఇమేజ్ అన్నమాట. ఒక హిందువుని రోడ్డు మీద పట్టుకొని మా మతానికి ఎగెన్స్ట్ గా నువ్వు మాట్లాడతావా అనేసి అతని పైన ఎలాంటి వ్యాఖ్యలు చేయకుండానే, అతని పైన ఎలాంటి కేసులు చార్జ్ షీట్లు నమోదు కాకుండానే, అతని పైన ఎలాంటి కోర్టు అపీరెన్స్లు ఏం లేకుండానే వీళ్ళందరూ రోడ్డు పైకి అతన్ని లాక్కొని వచ్చి, అంటే ఒక అక్కడ ఒక కంపెనీలో వర్క్ చేస్తున్నాడు అనమాట. సో అక్కడి నుంచి బయటికి తీసుకొచ్చేసి నడి రోడ్డు పైన విచక్షణ రహితంగా అతన్ని కొడుతూ, కొట్టిన తర్వాత ఆయన అక్కడ చనిపోయాడని తెలిసినా కూడా వందల మంది islamic radicals ఆ గుంపులో ఉన్న వాళ్ళందరూ ఆ బాడీని, ఆ మృతదేహం ఏదైతే ఉందో ఈ దీప్ దాస్ది, సో అతన్ని తన్నుతూ ఆ కర్రలతో కొడుతూ ఇలాంటి పైశాచిక ఆనందం పొందిండ్రు అనమాట. సో కేవలం కొట్టడమే కాదు అండ్ తన్నడమే కాదు, అతని బాడీ ఏదైతే ఉందో దాన్ని ఒక చెట్టుకు వేలాడదీసి దాన్ని కూడా నిప్పు పెట్టేసిండ్రు అనమాట. ఇలాంటి సంఘటనలు bangladesh లో జరుగుతున్నాయి. కానీ మన సెక్యులర్ మేధావులు ఎవరైతే ఉంటారు కదా, వాళ్ళకి ఇవన్నీ కనిపించవు అనమాట. వాళ్ళు ఇదంతా ట్రాష్ అనుకుంటారు, ఎందుకంటే వాళ్ళ ఇంటి దాకా రాలేదు కదా. సరే, వాళ్ళ ఇంటి దాకా వచ్చినా కూడా వాళ్ళ తర్వాత వచ్చేది బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ అండ్ ఈ హిందూ సంస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ కాళ్ళ దగ్గరికి రావాలన్నమాట. ఇప్పుడు బెంగాల్ కూడా అలాంటి పరిస్థితుల్లోనే ఉంది. అక్కడ islamic radicals అక్కడున్న ఏవైతే మమతా బెనర్జీకి సంబంధించిన గవర్నమెంట్ ఉందో అది హిందువుల్ని ముప్పు తిప్పలు పెడుతుంది. హిందువుల్ని నడి రోడ్డు పైన అక్కడ విచక్షణ రహితంగా వాళ్ళని కొడుతున్నా, తిడుతున్నా, వాళ్ళ దేవుళ్ళని దూషిస్తున్నా కూడా కామ్గా ఉండాలంట. ఇదంతా బెంగాల్ జరుగుతుంది. దాని పక్కనే ఆనుకొని ఉన్న, అంటే బెంగాల్ నుంచి విడిపోయిన బెంగాలీ ముస్లింలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తయారు చేసుకున్న దేశం ఏదైతే ఉందో, మత ప్రాతిపదికన తయారు చేసుకున్నారు కదా, ఈ ఢాకా, ఈ bangladesh, ఈ ఢాకా రాజధానిలో ఇలా జరిగిందన్నమాట. ఇలాంటివన్నీ సర్వసాధారణమైపోయాయి. లాస్ట్ ఇయర్ ఏదైతే అల్లర్లు చెలరేగాయో సరే అక్కడ అక్కడతో ఆగిపోయింది, ఐక్యరాజ్య సమితి మధ్యలో వచ్చింది కదా, ఆగిపోయింది కదా అనేసి అనుకున్నాం. కానీ ఇప్పుడు మళ్ళీ అంటే హిందువుల్ని చంపడానికి ఏదో ఒక రీజన్ కావాలి వీళ్ళకి. అలా సో ఎవరినో రోడ్డు పైన ఇంకెవడో వచ్చేసి లేపేస్తే దానికి కూడా హిందువులకి సంబంధం ఉంది అనేసి ఇలా హిందువుల్ని కుట్రపూరితంగా ఇలా చంపుతున్నారు అనమాట. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ ఇలానే జరిగింది. షేక్ హసీనా దిగిపోయింది, తను అక్కడి నుంచి భారతదేశానికి వచ్చింది. భారతదేశానికి వచ్చిన తర్వాత స్టూడెంట్స్ యూనియన్స్ మధ్యలో అక్కడ గొడవలు జరిగాయి. షేక్ హసీనాకు సంబంధించిన పార్టీ అండ్ అవతల ఏదైతే పార్టీ ఉందో bangladesh లో వాళ్ళిద్దరి మధ్యలో గొడవ జరిగితే ఆ ఇరు పార్టీలకు సంబంధించిన యువనేతలు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ రోడ్డు పైకి వచ్చి కొట్టుకుంటే అందరూ మధ్యలో హిందువులు ఎవరన్నా కనిపిస్తే వాళ్ళని కొట్టడం స్టార్ట్ చేసిండ్రు. ఆ పార్టీలో ఉన్న హిందువుల్ని కూడా కొట్టడం, వాళ్ళ ఇళ్ల పైన అటాక్ చేయడం, ఇవన్నీ సర్వసాధారణం అయిపోయాయి. చాలా మంది ఎవరైతే యాక్టివిస్టులు వాళ్ళ పార్టీల తరఫు నుంచి పాల్గొన్న హిందువులు ఉన్నారో వాళ్ళపైనే సొంత పార్టీ వాళ్ళే అటాక్స్ చేస్తూ వెళ్తుంటే మూసుకొని కూర్చున్నారు వాళ్ళు. ట్వీట్లు చేసి ఆ తర్వాత ఆ ట్వీట్లు కూడా డిలీట్ చేసుకున్నారు. bangladesh లో ఇలాంటి పాలన నడుస్తుంది, మమ్మల్ని కాపాడండి అనేసి అభ్యర్థించారు. జరుగుతుంది. ఇవన్నీ మాత్రం మనకు కనిపించవు. అండ్ సెలబ్రిటీస్ గురించి మనం ఇక్కడ మాట్లాడుకోవాలి. సో కాల్డ్ ఈ చెత్త సెలబ్రిటీస్ ఉన్నారు కదా, వీళ్ళకు రఫాలో, గాజాలో, పాలస్తీనాలో జరిగేవి మాత్రమే కనిపిస్తాయి, bangladesh మాత్రం కనిపించదు. all eyes on rafa అనేసి షేర్ చేసిన అడ్డగాడిదలు ఈ సెలబ్రిటీస్, బాలీవుడ్ కి సంబంధించిన సెలబ్రిటీస్ ఇప్పుడు మాత్రం ఎక్కడ దాక్కున్నారో అర్థం కావట్లేదు. all all eyes on Bangladesh అనేసి ఆ తర్వాత దానికి వ్యతిరేకంగా all eyes on rafa ఏదైతే ఉందో దానికి అగేన్స్ట్ గా all eyes on Bangladesh అనేసి హిందుత్వ సంబంధించిన కొంతమంది, హిందుత్వ ఆర్గనైజేషన్స్ కి సంబంధించిన కొంతమంది ఒక ఏఐ జనరేటెడ్ ఒక ఇమేజ్ ని ఫార్వర్డ్ చేయడం జరిగింది సోషల్ మీడియాలో. అది కూడా చాలా వైరల్ అయింది అనమాట. కాకపోతే దాన్ని ఏ సెలబ్రిటీ కూడా ట్వీట్ చేయలేదు. ఆల్ ఐస్ ఆన్ గాజా గురించి, అరే గాజాకి రాఫాకి పాలస్తీనాకి మీ అమ్మాయిలకు కూడా సంబంధం లేదు. అలాంటి వాళ్ళ గురించి మాట్లాడిన చెత్త కొడుకులాగా మీరు ఈ రోజు మన భారతదేశంలో జరుగుతున్న ఏదైతే మన భారతదేశం పక్కనే ఉన్న bangladesh లో జరుగుతున్న అల్లర్ల గురించి మాట్లాడలేకపోయినరు. బెంగాల్ మండిపోయింది లాస్ట్ ఇయర్ ముర్షిదాబాద్, దాని గురించి మాట్లాడలేకపోయినరు. ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. అయినా కూడా మనము all eyes on Bangladesh అనేసి మనల్ని మనం సర్ది పెట్టి చెప్పుకుంటున్నాం. కానీ all eyes on Bangladesh అన్నది ఒక తప్పుడు నిర్ణయం అన్నమాట. నిజంగా అక్కడ ఎవరి కళ్ళు ఉండవు అన్నమాట bangladesh లో జరుగుతున్న హిందువులపై జరుగుతున్న ఆకృతుల గురించి. ఎందుకు అంటే వాళ్ళు హిందువులు, హిందువులు అక్కడ మైనార్టీలు అయితే వాళ్ళే దెబ్బలు తినాలి. హిందువులు భారతదేశంలో మెజార్టీ అయితే ఇక్కడ దెబ్బలు తినాలి. ఇక్కడ మైనార్టీలు మెజార్టీ పైన ఇక్కడ దాడులు జరుగుతాయి. దాన్ని మాత్రం ఎవరు మాట్లాడడానికి ముందుకు రారు, because minority appeasement అనేసి ఒకటి ఉంది. అండ్ it side వచ్చేస్తే ఏదైతే ఈ మైనార్టీలకు సంబంధించిన ఒక దేశాన్ని ఎవరైతే తయారు చేసుకున్నారో సో దాంట్లో ఈ మైనార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు bangladesh ని ఏలుతూ ఒక రాక్షస రాజ్యం లాగా తయారు చేసుకున్నారు వీళ్ళు. సో వీళ్ళు ఏం చేస్తున్నారు ఇప్పుడు, అక్కడ ఉన్న మైనార్టీస్ ఎవరైతే ఉన్నారో హిందూస్ వాళ్ళపైన అటాక్స్ చేస్తున్నారు. ఒకప్పుడు ఎనభై శాతం ఉన్న హిందువులు ఎవరైతే బెంగాలీ హిందువులు ఎవరైతే ఉన్నారో, దాని తర్వాత బెంగాలీ హిందువులు ఎవరైతే అక్కడ ముస్లిమ్స్ లాగా మారిపోయారో ఆ ముస్లిమ్స్ దాడుల్ని తిప్పి కొట్టలేక అక్కడే చచ్చిపోతున్నారు అనమాట. చచ్చిపోవడం కాదు, కన్వర్ట్ అయిపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. సో ఇప్పుడు కేవలం టెన్ పర్సెంట్ ఏ bangladesh ఏదైతే దేశం ఉందో ఒకప్పుడు ఎయిటీ పర్సెంట్ ఉన్న హిందువులు ఇప్పుడు కేవలం టెన్ పర్సెంట్ అయిపోయింది అనమాట. ఇలాంటి పరిస్థితులు bangladesh లో ఉన్నాయి. bangladesh లో ఇంత జరుగుతున్నా కూడా సెలబ్రిటీస్ మాట్లాడరు. ఒక హరీష్ శంకర్ గారు bangladesh లో జరుగుతున్న ఏదైతే ఆ గొడవలు ఉన్నాయో దానికి వ్యతిరేకంగా ఆయన మాట్లాడడం జరిగింది అనమాట. అలాంటి గట్స్ ఉన్న నాయకులు, అలాంటి గట్స్ ఉన్న ఒక డైరెక్టర్లు, సినిమా వాళ్ళు చాలా తక్కువ మంది అనమాట. వాళ్ళని కూడా కాపాడుకోవాల్సిన అవసరం మనకే ఉంది. అండ్ అదే హరీష్ శంకర్ ని బైకాట్ చేయాలి అనేసి వచ్చే వాళ్ళలో మన వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది. సో లెఫ్టిస్టులు అండ్ ఇస్లామిస్టులు ఎలాగ ఉంటారు, అండ్ మన వాళ్ళు కూడా జత అయిపోతారు అనమాట. ఎందుకంటే ఈ లెఫ్టిస్ట్ ఈ లాబింగ్ ఏదైతే చేస్తారో వీళ్ళ ఎకో సిస్టమ్ ఏదైతే వర్కౌట్ అవుద్దో సో దాంట్లో సెక్యులర్ సెక్యులరిజం అనేసి ఒక భావనని వాళ్ళు తీసుకొస్తారు. ఆ భావన తీసుకొచ్చిన తర్వాత నార్మల్ గా ఉన్న హిందువులు కూడా నిజంగా ఇదంతా ప్రాపగాండా సృష్టిస్తుంది బీజేపీ ప్రభుత్వమే, బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదంతా జరుగుతుంది అనేసి. అరే bangladesh లో బీజేపీ ప్రభుత్వం ఉందా, అక్కడ హిందువుల పైన దాడులు జరుగుతున్నాయి. లేకపోతే మొన్న జరిగిన ఆస్ట్రేలియాలో ఏదైతే ఆ బోండి బీచ్ ఘటన ఉందో అక్కడ ఏదైతే చంపేసిండ్రో నిర్దాక్షిణంగా యూదుల పైన, అక్కడ ఉన్న ఆర్ఎస్ఎస్ ఉందా బీజేపీ ఉందా? ఇలాంటివన్నీ చట్టాన్ని చేతుల్లోకి తీసుకున్న తర్వాత బీజేపీ లేకపోతే ఆర్ఎస్ఎస్ వాళ్ళ పైన పేర్లు వేసేస్తారనమాట. కనీసం ఎవరైతే ఈ దుర్మార్గులు ఉన్నారో, రాక్షసులు ఎవరైతే ఉన్నారో, ఈ కలుగు రాక్షసులు, ఈ islamic radicals, వాళ్ళకి అగేన్స్ట్ గా కూడా మాట్లాడలేని చెవటలు, దద్దమ్మలు మన సెలబ్రిటీస్, సో కాల్డ్ సెలబ్రిటీస్. కేవలం సినిమాల వరకే అక్కడ జరిగే ఆకృత్యాల్ని దాని తర్వాత ఆ సినిమాల్లో సినిమాల ద్వారా వీళ్ళు చూపిస్తారన్నమాట. అంటే ఆ సినిమాల స్టోరీస్ ఏవైతే ఉంటాయో ఆ స్టోరీస్ ని వీళ్ళు రాసుకొని ఆ తర్వాత చూపిస్తారన్నమాట. ఇలా బంగ్లాదేశ్ లో హిందువుల పైన అటాక్స్ అన్నవి జరుగుతున్నాయి. ఈ రోజు ఈ చంద్రదీప్ దాస్ ఎవరైతే ఉన్నారో అతని పైన అటాక్ జరిగింది. రేపు ఇంకొంతమంది హిందువుల పైన అటాక్ జరుగుతాయి అన్నమాట. సో దీనిపైన మీరు ఏమంటారు కామెంట్ బాక్స్ లో తెలుపండి. జై హింద్, జై భారత్.